Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మన కథలో రావణుడొచ్చి సీతను అనేక రకాలుగా బతిమలాడటం, తరువాత రాక్షసాంగనలకి మరి ఆర్డర్ వేసి వెళ్ళడం జరిగింది. తర్వాత రాక్షస స్త్రీలందరూ కూడా అనేక రకాలుగా సీతను భయపెట్టారు. సీత కూడా తను చెప్పవలసింది చెప్పి తరువాత ఆ అశోక చెట్టు యొక్క ఒక కొమ్మని పట్టుకొని సీత దుఃఖిస్తూ ఉంటుందన్నమాట. ఆ రాక్షసాంగనల గద్దింపుకి సీత మనుష్యాంగన రాక్షసుణ్ణి చేపట్టడం ధర్మం కాదు, నేను మీ మాట వినను, మీ ఇష్టం, మీరంతా నన్ను తినేయండి అని స్పష్టంగా తెగేసి చెప్పేసింది. పాపం మందను విడిచి తోడేళ్ల బారిన పడిన లేడిలాగా ఆమె వణికిపోసాగింది. చివరికి ఆమె అశోక వృక్షం కొమ్మ పట్టుకొని రాముణ్ణి తలుచుకుంటూ చాలా దుఃఖిస్తోంది. కన్నీటి ధారలతో ఆమె గుండెలు తడిచిపోయాయి. సుడిగాలిలో ఉన్న అరటి చెట్టులాగా దుఃఖంతో ఆమె మెలికలు తిరిగిపోతోంది. ఆమె వణుకుతూ ఉంటే ఆమె జడ పెద్ద నల్లతాచులాగా కదులుతోందిట. రామా అంటూ, లక్ష్మణ అంటూ, అత్త కౌసల్య సుమిత్ర అంటూ ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోందిట. పెద్దలు చెప్పిన మాట సత్యమే. స్త్రీకి కానీ పురుషునికి కానీ అకాలంలో మృత్యువు రావాలంటే జరిగే పని కాదు. నిజమే. ఇలాగా రాక్షసాంగనలు బాధిస్తూ ఉంటే రాముణ్ణి విడిచి నేను ఇలాగ బతికి ఉండడం కంటే మరేమి నిదర్శనం ఉంది? సరుకులతో నిండిన ఓడ సముద్రంలో మునిగిపోయేటట్లు నేను అనాథనై నశించిపోతాను, తప్పదు. ఇక నాకు రాముణ్ణి చూసే యోగం లేనే లేదు. ప్రవాహంతో కొట్టుకుపోయిన ఒడ్డులాగా నేను ఈ రాక్షసాంగనల ఔద్ధత్యంతో నశించిపోతాను. పద్మపత్రనేత్రుడు, సింహపరాక్రముడు, గజగమనుడు, కృతజ్ఞుడు, ప్రియవాది అయిన రాముణ్ణి ధన్యులైన వారు చూడగలుగుతారు. దౌర్భాగ్యురాలనైన నాకు ఆ యోగం ఎలా పడుతుంది? విషపానం చేసిన వారు తప్పకుండా చనిపోయేటట్లే రాముణ్ణి బాసిన నేను చనిపోవడం తప్పదు. నాకిప్పుడు అలాంటి దుఃఖం కలగడానికి పూర్వజన్మలో నేనే పాపం మూటగట్టుకున్నాను, ఈ దుఃఖంతో నేను బతికి ఉండలేను. ఇక రాముడు నాకు లభించడు. నేను ఈ రాక్షసాంగనల చెర తప్పించుకోలేను. ఛీ, చావడానికి కూడా వీలు లేని ఈ మనుష్య జన్మ నాకెందుకు అని పరి పరి విధాల శోకిస్తోందిట. ఇంకా తర్వాత సీత తనకి మరణమే మంచిదని నిశ్చయించుకుందిట. పిచ్చెక్కినట్లు భ్రాంతి పొందినట్లు నేల మీద పడి పొరలాడే ఆడగుర్రంలాగా చుట్టుకుపోతూ దుఃఖించసాగిందిట సీత. రాముడు అప్రమత్తుడై ఉన్న సమయం చూసి, నేనెంత మొత్తుకుంటున్నా కామరూపైన రావణుడు నన్ను తీసుకువచ్చాడు. ఇలాగ రాక్షసాంగనలు తర్జన భర్జనలు చేస్తుంటే నేనిక బతకలేను. మహావీరుడైన రాముణ్ణి బాసి ఇలాగ క్రూర రాక్షసాంగనల మధ్య పడి ఉన్న నాకు నగలెందుకు, నాణేలెందుకు, అసలు బతుకు మాత్రం ఎందుకు? నా హృదయం నల్లరాయి అయిపోయి ఉంటుంది. అందుకే దీనికి జనన మరణాలు లేనట్టయినా భగవంతుడు నిర్మించి ఉంటాడు. లేక నేనింత దుఃఖిస్తున్నా ఇది బద్దలైపోకుండా ఎలా ఉంది? నేను ఆర్యజాతిలో పుట్టలేదా? లేకపోతే రాముణ్ణి విడిచి నేను ఎలా బతికి ఉంటాను? నా భర్త చతుస్సముద్రముద్రితమైన భూమండలానికి ప్రభువు. మరి అతణ్ణి వదిలి ఉన్న నాకు బతుకు మీద ఆశ ఎందుకు? నన్ను కొయ్యండి, తినేసేయండి, ఏమైనా నేను బతికి ఉండలేను. ఈ దుఃఖం కూడా నేను ఇక సహించలేను. నేను రావణుణ్ణి ఎడమకాలితోనైనా తాకను. ఇంకా మోహించటం ఎక్కడిది? అయ్యో, ఈ రావణుడు నా తిరస్కారాన్ని గుర్తించలేకుండా ఉన్నాడు. తానేమైపోతాడో, తన కులం ఏమైపోతుందో కూడా తెలుసుకోలేకుండా ఉన్నాడు. అంచేతనే నన్ను కోరడం. మీరెంత వాగినా ఒకటే, నన్ను నరకండి, చీల్చండి, ముక్కా చెక్కా చెయ్యండి, అగ్గిలో వేసి కాల్చండి, ఏమైనా సరే నేను రావణుణ్ణి ప్రియుడిగా మాత్రం అంగీకరించను. రాముడు విశ్వవిఖ్యాతుడు, ప్రాజ్ఞుడు, కృతజ్ఞుడు, దయాపరుడు, సద్వత్తుడు అయినా నా దౌర్భాగ్యం వల్ల ఇప్పుడు కాఠిన్యం వహించినట్టు కనబడుతోంది. లేకపోతే జనస్థానంలో వేల కొద్దీ రాక్షసుల్ని ఒక్క బాణంతో కూలగొట్టినవాడు నన్నెందుకు ఉపేక్ష చేస్తాడు? ఇలా నన్ను నిరోధిస్తున్న ఈ రావణుడు నిస్తేజుడు. నా రాముడు రావణుణ్ణి క్షణంలో సంహరించగలడు. నా రాముడు విరాధుణ్ణి చంపాడే, నా కోసం ఎందుకు రాడు? సముద్రం మధ్యగా ఉంది కనుక ఈ లంక సాధారణంగా అసాధ్యమే. కానీ ఇక్కడ రామబాణాలు అడ్డుకోగలది ఏదీ లేదు. తాను మహాపరాక్రమశాలి అయి ఉండి తన భార్యనైన నన్ను రావణుడు అపహరించితే ఊరుకున్నాడే, దీనికేమిటి కారణం? ఒకవేళ రాముడు నేను ఇక్కడ ఉన్నట్టు ఎరగడేమో. ఎరిగి ఉంటే మాత్రం క్షణమైనా ఊరుకోడు. నన్ను రావణుడు ఎత్తుకుపోతూ ఉండడం జటాయువు చెప్తాడేమో అనుకుంటే అతడు రావణుని చేతిలో కూలిపోయాడాయే. వృద్ధుడయ్యుండి కూడా నన్ను రక్షించడం కోసం రావణుణ్ణి ఎదిరించి అతను చేసిన పని మాత్రం చాలా గొప్పది. నేనిక్కడ ఉన్నట్టు తెలిస్తే రాముడు భూమండలం అంతా అరాక్షసం చేసి పారేస్తాడు. ఈ లంకను కాల్చేస్తాడు. సముద్రం ఎండగట్టేస్తాడు. నీచుడైన రావణుని కీర్తి నాశనం చేసేస్తాడు. అప్పుడు ఈ లంకాపట్నంలో ఇంటింటా రాక్షసపత్నులు నేను ఇప్పుడు ఏడుస్తున్నట్టే ఏడుస్తారు. రాముడు లక్ష్మణుడు లంక అంతా వెతికి వెతికి రాక్షసులను చంపేస్తారు. వారి కంటబడ్డానంటే రావణుని పని క్షణం. ఈ లంక అంతా నిమిషంలో చితిమంటలతోనూ గద్దలతోనూ మహాశ్మశానం అయిపోతుంది. నా ఈ కోరిక అచిరకాలంలోనే నెరవేరుతుంది. మీ దుష్టత్వం వల్ల రాక్షస కులం అంతా నాశనం అయిపోతుంది. ఇందుకు తగ్గట్టు అనేక దుర్నిమిత్తాలు కనబడుతున్నాయి. ఈ లంక త్వరలో నాశనం అయిపోతుంది, తప్పదు. రావణుడు చచ్చిపోయాడంటే ఈ లంక విధవలాగా ధ్వంసం అయిపోతుంది. ప్రతి ఇంటా రాక్షస యువతులు తమ భర్తల కోసం గోల పెట్టడం నేను వింటాను. నేను రావణుని ఇంట్లో ఉన్నట్టు రామునకు తెలిస్తే చాలు, లంక నిర్ధూమధవం అయిపోతుంది. నా విషయమై క్రూరుడైన రావణుడు పెట్టిన గడువు సమీపించింది. పాపాత్ములైన ఈ రాక్షసులకు మంచి చెడ్డలు తెలియవు. వాళ్ళ పాపం పండి మహోత్పాతం సంభవిస్తుంది, తప్పదు. రావణుడు నన్ను ప్రాతకాల భోజనంలో తినేస్తాడు, తప్పదు. ప్రియదర్శనుడైన రాముణ్ణి విడిచి ఉండి నేనేం చేయగలను? ఏ ధర్మాత్ముడైనా నాకు కాస్త విషం తెచ్చి ఇస్తే రాముణ్ణి విడిచి ఉండడం దుర్భరం గనక అది పానం చేసి యమలోకానికి పోతాను. రామునకు నేను ఇక్కడ బతికి ఉండిన సంగతి తెలిసి ఉండదు. తెలిస్తే నన్ను వెతకకుండా ఉండడు. నన్ను గురించి శోకంతో రాముడు శరీరం విడిచిపెట్టేసి ఉంటాడు. రాజీవలోచనుడైన నా భర్తను చూడగలిగిన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ధన్యులు. లేకపోతే ధర్మకాముడు పరమాత్ముడు అయిన రామునకు నన్ను భార్యగా పొందడం వల్ల ప్రయోజనం ఏమీ లేదేమో. ఎవరైనా తరచూ చూసుకుంటూ ఉంటే స్నేహం, చూపులు, లేకపోతే ఏమీ లేదు. కాదు కాదు, దుర్మార్గులు అలా చేస్తారు. నా రాముడు నా మీద స్నేహం తుంచేసుకోడు. అయితే నా ఈ దౌర్భాగ్యానికి కారణం ఏమిటి? అక్లిష్ట చరిత్రుడు, సూర్యుడు, శత్రు సంహర్తుడు అయిన నా రాముణ్ణి విడిచి ఉండడం కంటే నేను చనిపోవడమే మంచిది. లేకపోతే రామలక్ష్మణులు అస్త్ర సన్యాసం చేసి కందమూలాలు తింటూ మునివృత్తి అవలంబించారేమో. అలాగా కాక రావణుడు మళ్ళీ మోసం చేసి రామలక్ష్మణుడు ఏమైనా చంపేసి ఉంటాడా? ఏమైనా కాలం ఇలా ఉంది కనుక నేను బతికి ఉండలేను. ఇలాంటి స్థితిలో నాకు మరణం తటస్థించకుండగా ఉంది. జితాత్ములై మనస్సు స్వాధీనం చేసుకొని ఇష్టము అనిష్టము అనేది లేకుండా ఉంటే మహామునులు ధన్యులు. ప్రియమైన దానివల్ల దుఃఖం రాదు, అప్రియమైన దానివల్ల భయం సంభవిస్తుంది. అలాంటి ప్రియాప్రియాలు పాటించని మహాత్ములకు నమస్కారం. రాముణ్ణి విడిచి ఉండడమే కాక రావణుని వశంలో కూడా పడి ఉన్నాను కనుక నేనిక ప్రాణాలు విడిచిపెట్టేస్తాను అని సీత పరి పరి విధాల మాట్లాడుతూ పైకి రాక్షసాంగనలతో చెబుతూ తనలో తను మాట్లాడుకుంటూ అనేక విధాలుగా బాధపడుతోంది. ఆ తర్వాత త్రిజట అనే ఒక రాక్షసాంగన వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మరి ఆ త్రిజట ఏం చెప్పింది అనేది మనము రేపు కథలో మనం తెలుసుకుందాము. మరి ఇప్పుడు మనం ఔషధం, ఒక మెడిసిన్ గురించి చెప్పుకుందాం. మరి మనం రోజుకొక బాధ గురించి, దాని నివారణ గురించి చెప్పుకుంటున్నాం. నిన్న భూత బాధ నివారణకి తెలియజేసుకున్నాం. ఇవాళ సర్వకార్యాలు కూడా సిద్ధించడానికి ఏం చెయ్యాలి? కొన్నిసార్లు అనుకుంటాం, ఏంటో నేనే పని మొదలుపెట్టినా జరగడం లేదు, మరి ఏమైందో అని అనుకుంటాం. కానీ దానికి కూడా కొన్ని దోషాలు ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి అంటే ఈ సుందరాకాండలో అరవై నాలుగవ సర్గ నిష్ఠతో పదకొండు సార్లు నలభై రోజులు పారాయణ చెయ్యాలి. ఆ పారాయణ చెయ్యంగానే ఈరోజు అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలన్నమాట. చూడండి ఎంత చిన్నది ఇది, అంతకంటే గొప్పదేమి కాదు. ఒక్క అరగంట మంది కాదు అనుకొని నేను నా కార్య నివృత్తి కోసం నేను ఈ పని చేస్తున్నాను అనుకుంటే కానీ చక్కగా మనం ఈ పని చేయొచ్చు. పదకొండు సార్లు చదవటం అంటే చాలా సులభం. ప్రయత్నించండి. ఎవరైనా అవసరమైన ఉన్నవాళ్ళు తప్పకుండా కార్యసిద్ధి కలుగుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా అవుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను. చేసి చూడండి. ఏదైనా చేస్తే కార్యసిద్ధి కలిగితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీనిలో చాలా ఔషధాలు ఉన్నాయి. అవన్నీ కూడా రోజుకొకటి నేను మీకు తెలియజేస్తాను. తప్పకుండా ప్రయత్నించండి అందరూ కూడా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మరి మీ గౌరీ పూర్ణ. బాయ్.